ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ సాయి కృష్ణాయ నమః. ఓం శ్రీ సాయి గీతాంబోధకాయ నమః. ఆత్మీయులందరికీ సాయిరామ్. మనం భగవద్గీత సాధనా మార్గములో సామాన్యంగా వచ్చేటువంటి విఘ్నాలు ఎలా ఉంటాయి, వాటిని ఎలా పరిష్కరించుకోవాలనే విషయంలో ఈరోజు మనం రెండవ అంశం గురించి తెలుసుకోబోతున్నాం. సాయిరామ్. అంశం ఏమంటే మధ్య మార్గమును అవలంబించుము. లక్ష్యమును త్వరగా చేరవలేనటువంటి అభిలాష మంచిదే కానీ ఆ తొందరలో కాళ్ళు విరగొట్టుకోకూడదు. మనసు నిబ్బరంగా ఉండాలి. సాధన యందు గంభీరత్వం గోచరించాలి. Slow and steady wins the race. శాంతముగా స్థిర బుద్ధితో ప్రవర్తించువాడే పందెమును గెలుచుకుంటాడు అనేటువంటి నానుడి వచించున్నది. అతి సర్వత్రా వర్జయేత్ అని పెద్దలు పలుకుతున్నారు. కావుననే శ్రీకృష్ణ పరమాత్మ గీతయందు సాధకులను ఉద్దేశించి అధికముగా భుజించవలదు, ఏమియు భుజించకను ఉండరాదు, అధికముగా నిద్రించరాదు, నిద్ర లేకను ఉండరాదు, మితాహారము, మిత నిద్ర, మితాచరణ కలిగి ఉండండి, ఆ తర్వాత యోగము చక్కగా జరుగుతుంది అన్నారు. ఇట్లా కరుణతో మనకు ఉపదేశించి ఆదేశించారు. ఏ వస్తువైనా సరే జాగ్రత్తగా వినియోగించుకుంటే చాలా కాలం పనిచేస్తుంది. మితిమీరి వాడితే త్వరలోనే చెడిపోతుంది. అట్లాగే దేహము, ఇంద్రియములు, మనస్సు అనేటువంటి వాటిని భగవానుడు మనకు ప్రసాదించారు. వాటిని సదుపయోగపరుచుకొని వాటి ద్వారా భవసాగరాన్ని దాటివేయవలసి ఉన్నది. భగవదత్తములైనటువంటి ఆ భవసార నౌకలను కడు జాగరూకతతో కాపాడుకున్నటకు బదులు వాటికి శక్తికి మించిన పని ఇస్తే ఆ నౌకలు నడి సముద్రంలోనే మనల్ని ముంచివేస్తాయి. మరియు యోగమునకు బదులు రోగమును తెచ్చిపెడతాయి. ఎందరో సాధకులు ప్రాణాయామాదులను అవసరమైన దానికంటే ఎక్కువగా చేసి శుష్కోపవాసాదులచే దేహమును కృషింపజేసి అటు పరమార్థమునకు కానీ ఇటు లోకమునకు కానీ పనికిరాక రెంటికి చెడ్డ రేవడు వలె తయారవుతున్నారు. అట్టి వారి జీవితము భ్రష్టమైపోతుంది. ఇదంతా కూడా గమనించే గీతాచార్యుల వారు సాధనయందు మధ్య మార్గమును సూచించారు. కాబట్టి ముముక్షువులు తమ తమ సాధనలయందు అతి జాగరూకులై శనై శనై అనేటువంటి భగవాన్ చెప్పినట్లుగా శాంతముగా గంభీరముగా ప్రవర్తిస్తూ మధ్య మార్గమును చేపట్టి విజయమును కైవసమునర్చుకొనవలెను. జై శ్రీకృష్ణ. ఓం దేవకీనందనాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నః కృష్ణ ప్రచోదయాత్.
ఓం సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీకృష్ణ, జై జై శ్రీకృష్ణ. ఆత్మీయులకు మనవి, శ్రీకృష్ణ పరమాత్మ ఈ ఛానల్తో పాటుగా అనంత మహిమల శ్రీ సత్యసాయి అనేటువంటి మరొక యూట్యూబ్ ఛానల్ చేయిస్తున్నారు. దీనికి సంబంధించిన లింకు డిస్క్రిప్షన్లో చూడవచ్చు. జై శ్రీకృష్ణ, జై జై శ్రీకృష్ణ.